Hello friends, welcome back to Radhika's kitchen. ఈరోజు మనం చేయబోయే కర్రీ క్యాప్సికమ్ ఆలూ ఫ్రై. ఈ కర్రీని చాలా సింపుల్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో క్విక్గా చేసేయచ్చు. అన్నం చపాతీలోకి చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకుందాం. అందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. 2-3 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 2 బంగాళాదుంపలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. బంగాళాదుంప ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఉల్లిపాయలతో పాటే ఫ్రై చేసేయడం వలన బంగాళాదుంప మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యి తొందరగా మగ్గిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. అందులోనే అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో ఒక మీడియం సైజ్ టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మూత పెట్టి 2 నిమిషాలు టమాటోలు మెత్తగా అయ్యే వరకు మగ్గించుకుందాం. మూత తీసి కలుపుకుందాం. టొమాటోని గరిటెతో ఇలా కొద్దిగా మ్యాష్ చేయండి. ఇప్పుడు అందులో 3-4 క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. బాగా ఫ్రై చేసుకుందాం. మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకుందాం. ఇప్పుడు అందులో అర టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. అర టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. అర టీ స్పూన్ కారం వేసుకొని కలుపుకుందాం.
మొత్తాన్ని బాగా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని కలుపుకుందాం. ఈ ఫ్రైలో వాటర్ అవసరం లేదు. ఇది చిన్న మంట మీద పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మన కర్రీ బాగా రెడీ అయింది. ఆలు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. ఈ విధంగా ఆలు ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. అందులోనే అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఫ్రై చేసుకుందాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. అంతే, మన ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే క్యాప్సికమ్ ఆలు ఫ్రై రెడీ అయినట్టే. ఇది అన్నం చపాతీల్లోకి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి.